ఢిల్లీ సూరి అన్నట్టుగానే ముఖ్యమంత్రి revanth reddy గారు ఢిల్లీ బానిసలుగా మారిపోయాడు. అతను దేనికోసం పోతున్నాడా అనేది సెకండ్, బట్ ముఖ్యమంత్రి revanth reddy గారు పదే పదే ఢిల్లీకి స్వల్ప లాభాల కోసం పోతున్నాడా, జల్సాలు చేయడానికి పోతున్నాడా, రాష్ట్ర ప్రజలకి సమాధానం ఇవ్వలేక, ఆయన మాట్లాడిన గ్యారంటీలు ఇచ్చే దమ్ము లేక దాని గురించి revanth reddy రాష్ట్రాన్ని విడిచి పారిపోతున్నాడు. ఎన్నిసార్లు పోయిన ఢిల్లీకి ఇప్పుడు అంటే ముఖ్యమంత్రి revanth reddy గారు ప్రజెంట్ ఢిల్లీలోనే ఉన్నారు. సార్ గారు 49వ సారి ఢిల్లీకి పోయిండు మన ముఖ్యమంత్రి revanth reddy. మొదలు మొన్న 48వ సారి ఎందుకు ఢిల్లీ పోయిండా అంటే ఆయనకు యూరియా గురించి సార్ గారు ఢిల్లీకి పోయారని చెప్పారు. ఇప్పుడు దేనికోసం వెళ్తున్నాడంటే bc 42% reservation కోసం ఆయన గారు ఎవరిని కలవడానికి పోయిండు? rahul gandhi ని కలవడానికి పోయిండు. వీళ్ళు rahul gandhi, మల్లికార్జున ఖార్గే, భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళు ముగ్గురు కలిసి మోడీ గారిని కలిసి ఈ యొక్క 42 రిజర్వేషన్ ఏదైతే బీసీల యొక్క రిజర్వేషన్ ఏదైతే ఉందో ఆ 42 రిజర్వేషన్ని అమలు చేపించడానికి, పార్లమెంట్లో ఆమోదించడానికి ముఖ్యమంత్రి revanth reddy ఆడ 2 రోజులు ఉండి 42% bc reservation కోసం ఆయన గారు ఆడ 2 రోజులు వేచి ఉంచి పార్లమెంట్లో దీన్ని ఆమోదం పరుచుకొని వస్తాడట. ఇది కుదిరే ప్రసక్తి కాదు. మళ్ళీ ఏమంటున్నాడు, rahul gandhi ని కలిసి మమ్మల్ని నరేంద్ర మోడీ దగ్గర తీసుకెళ్ళండి అనుకుంటూ చెప్తున్నాడు ముఖ్యమంత్రి revanth reddy. rahul gandhi తీసుకెళ్తాడా రేవంత్ రెడ్డిని? కొన్ని రోజుల క్రితమే రేవంత్ రెడ్డికి rahul gandhi కి కటింగ్ అయిపోయింది. కటింగ్ మధ్య మాట్లాడుకోవడం లేదు, కలుసుకోవడం లేదు. గత 4 నెలల నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సురకలు, మామూలు సురకలు కాదు, అసలు దగ్గర రానిస్తే కదా, ఆయనను దగ్గర రానిచ్చే ప్రయత్నం కూడా చేస్తలేరు. revanth reddy వస్తున్నాడని తెలవగానే ఆయనను దూరం పెట్టేస్తుర్రు. దూరం పెట్టేసి అతన్ని ఇంకొకసారి నా మొహం కూడా చూపెట్టద్దు అనుకుని మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు ముఖ్యమంత్రి revanth reddy గారి పరంగానే చూసుకుంటే ఆయన ఒక సభలో అన్నాడు ఏమని, నేను అన్నం నరేంద్ర మోడీ కంచంలోనే తిన్నా, ఆయన బెడ్ మీదే వన్నా, ఆయన దగ్గరే పాఠాలు నేర్చుకున్నా, స్కూళ్ళు నేర్చుకున్నా, కాలేజీలో కూడా ఆయన దగ్గరే చదువుకున్నా అన్నప్పుడు rahul gandhi ఎందుకు గుర్తొచ్చిండు? సీదా యొక్క బీసీ 42% యొక్క రిజర్వేషన్ డైరెక్ట్ వెళ్ళి పార్లమెంట్లో ఆమోదించండి అని చెప్తే అయిపోవు కదా, దానికి సపరేట్ బిల్లు ప్రవేశపెట్టంటే నరేంద్ర మోడీ మీ బడే బాయ్ ఈజీగా బిల్లు ప్రవేశపెడతాడు. అలాంటిది ఆయన ఆ రోజు అంత రిలేషన్గా ఉన్నట్టు మాట్లాడి ఈరోజు మళ్ళీ rahul gandhi ని కలిసి నన్ను నరేంద్ర మోడీ దగ్గరగా తీసుకెళ్ళి ఈ బిల్లుని ఆమోదించేలా చేయండి అంటే అసలు ఆయనకి ఈయన కటింగ్ అయిపోయినా ఎప్పుడో మాటలు ముఖాలు చూపెట్టుకున్నాడు, పదే పదే ఢిల్లీకి నువ్వు రాకని చెప్పుడు, ఇవన్నీ ఎప్పుడో జరిగిపోయినాయి. అయినా కూడా ముఖ్యమంత్రి revanth reddy గారు పని మాలుగా బీసీ రిజర్వేషన్ల కోసం ఉరికిండట ఆడికి. అంటే ఇది అయ్యే వ్యవహారం కాదు. ఇట్లా పోతే ఏం జరుగుతుందంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో మళ్ళీ బీసీఓలని మభ్యపెట్టాలి, మభ్యపెట్టి మళ్ళీ వాళ్ళతోటి అధికారం మళ్ళీ ఇంకోసారి పొందాలి, వాళ్ళు ఇంకోసారి మోసం చేయాలి వాళ్ళని. అదే రూట్ల ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది. అది 42 రిజర్వేషను అవ్వాలంటే గత ప్రభుత్వం కేసీఆర్ గారు ఎప్పుడే చేసేటోళ్ళు, దాన్ని కేంద్ర ప్రభుత్వం ఆమోదించదు, బిల్లు కూడా ప్రవేశపెట్టదని మన revanth reddy గారు కూడా తెలుసు. కానీ ఒక డ్రామా, ఒక స్టంట్ క్రియేట్ చేయాలి ఆయన. ఎంత ఘోరంగా ఉందంటే పరిస్థితి. ముఖ్యమంత్రి revanth reddy గారు వద్దన ఢిల్లీకి పోతుండు. 49 సార్లు ఢిల్లీ అంటే మాటలా? ఎన్నిసార్లు ఈయన ఢిల్లీకి పోయి ప్రజాధనాన్ని ఆగం చేసుకుంటూ ఇది చేస్తూ ఉన్నాడు ముఖ్యమంత్రి గారు. అయితే ఈయన పదే పదే పోయే ఖర్చులు ఎంతైనా తెలుసా మిత్రులారా మీకు? పదే పదే పోయే ఖర్చులు 392 కోట్ల రూపాయలు ఈ యొక్క ఢిల్లీ టూర్కే ముఖ్యమంత్రి revanth reddy గారు ఖర్చు పెట్టారు. ఎంత? 392 కోట్ల రూపాయలు జల్సా జస్ట్ ఈ యొక్క 49 సార్ల ఢిల్లీకి పోవడానికి. ఇంకొక 8 కోట్లు పెట్టి కాళేశ్వరం రిపేర్ చేసినది ఎప్పుడో రిపేర్ అయిపోవు. తెలంగాణ రాష్ట్రంలో ఇంకో కొన్ని కోట్లు పెట్టైనా రాష్ట్ర రైతన్నులకు రైతు బంధు ఇచ్చుడో, లేకుంటే రుణమాఫీ చేసుడో, రైతులకు కౌలు రైతులకు కౌలు పైసలు ఇవ్వడంలోనో, ఎన్నో మహిళలకు 2500, నిరుద్యోగులకు 4000 రూపాయలు, ఇవన్నీ మర్చిపోతున్నారు అందరూ. కానీ revanth reddy గారు మాట్లాడితే ఢిల్లీకి వెళ్ళి జల్సాలు చేస్తూ ఉన్నాడు. దేనికోసం వెళ్తూ ఉన్నాడు? ఏం అవసరం వచ్చింది? బీసీ రిజర్వేషను అది కాదు, కుదరదని తేల్చి చెప్పినప్పటికీ ముఖ్యమంత్రి revanth reddy గారు మరోసారి బీసీలను మభ్యపెట్టి వారి ఓట్లతోటి మళ్ళీ ఊరేగిద్దామనే ఆలోచనలో ముఖ్యమంత్రి revanth reddy ఉన్నారు. ఇంత మోసానికి ఓడికొట్టిండు ముఖ్యమంత్రి revanth reddy గారు. తెలంగాణ సమస్యలపై మాట్లాడకుండా వారానికి 2-3 సార్లు ఢిల్లీకి వెళ్ళిపోతా ఉన్నాడు స్పెషల్ ఫ్లైట్లు వేసుకొని. కోట్లాను కోట్ల రూపాయలు సర్వం ఆగం పట్టిస్తున్న పరిస్థితి. దీన్ని ఎవ్వరు అడిగేటోళ్ళు లేరు. ఇష్టాను రాజ్యంగా revanth reddy గారు ఖర్చు పెడతా ఉన్నారు. అందుకనే గతంలో ఒక మహానుభావుడు చెప్పాడు, మా మీద ఎవ్వడు నాయకత్వం చేసేటోడు ఉండడు, మేము అన్నదే ఈ రాష్ట్రంలో నడుస్తుంది, ఎవరి కింద బానిసత్వం ఉండదు. ఈ కేంద్ర ప్రభుత్వాలతోటి, కేంద్ర పార్టీలతోటి, గిదే కోసం సెంట్రల్ పార్టీలతోటి ఒకటి కిందనే ఉండాలి. ఉత్స పోయాలన్నా ఢిల్లీ వాళ్ళకి ఫోన్ చేయాలి, వాష్రూమ్కి పోవాలన్నా కూడా ఢిల్లీ వాళ్ళకి ఫోన్ చేయాలి. ముఖ్యమంత్రి revanth reddy గారు కూడా అదే విధంగా ఉంది. ఆయన పాస్ పోవాలన్నా పోయి ఢిల్లీకి పోయి పర్మిషన్ తీసుకొని వస్తూ ఉన్నాడు. అందుకనే 49 సార్లు ఇంకొకసారి పోతే హాఫ్ సెంచరీ, విరాట్ కోహ్లీని మించిన హైట్రిక్ కొట్టి పడేస్తాడు ముఖ్యమంత్రి revanth reddy గారు. 2-3 గంటలు జర్నీ చేస్తేనే మనకు ఓపిక ఉండదు. అలాంటిది 49 సార్లు వారానికి 2-3 సార్లు అబ్బో ఏదో గట్టి కథనే ఉంది. ఆ యొక్క కథను బయటికి తీద్దాం. ఈయన ఢిల్లీ దేనికి పోతాడు, ఇన్నిసార్లు ఎందుకు పోతాడు, ఇన్ని వేల కోట్ల రూపాయలు ఏం చేస్తున్నాడు, అవన్నీ ఆరాధిద్దాం, బయటికి తీద్దాం. ఈయన బట్ట బయలుచి బాధ్యతగా నిలబెట్టే ప్రయత్నం చేద్దాం.